ఉన్నాడు మా పెళ్లి బాలు పిల్లి కళ్ళు ఎలక కళ్ళు అన్నావంటే నీ కళ్ళు పిక్ నా యాక్షన్ హీరోలా ఉన్నాడు ఆహా మరి బాలు లేడన్నారు కదా అందుకే మొత్తం ఈ క్యాసెట్ లో రికార్డ్ చేశాను తీసుకెళ్లి మీ బంధుమిత్ర సపరి వారి అందరూ తిలకించండి వచ్చి ఒక్కొక్క షాట్ కి ఒక్కొక్క డౌట్ खेल खत्म దుకాన్ बंद ये शॉट की बालो कटिन शॉट्स की बालो हम अरे कोसनी గురించి ఆలోచిస్తున్నంటా పచ్చి గూండాలాగా ఫైట్ చేశాక ఏ పిచ్చి పిల్ల కూడా ఆలోచించదరా అవునరా నువ్వు రౌడీలకే రౌడీలా ఫైట్ చేసి ఉసన బలే బయపెట్టేశారా బయట మాత్రం చాలా రఫ్ గా కనిపిస్తాడే కానీ మనస్ మాత్రం చాలా మంచిది లేకపోతే నన్ను ఎందుకు సేవ్ చేస్తాడు ఎవరు బాలు ఓ బాలు ఒకవేళ ఉసమల్లి నీ ఫైట్ చూడాలనుకుంటే చచ్చానని చెప్పరా

అనుకుంటుంది వద్దా నా వతరగదా గాకదా ఉషాని అమ్మాయి నేను క్రియేట్ చేసిన బాలు అనే క్యారెక్టర్ ని ఆసాయిం చేసుకొని రోజు అంకిచేశా ఏ ఉషా ఉషా నీ మొహం చూస్తుంటే రౌడీ బాలు గాని బాగా ఆసాయిం చేసుకున్నట్టు తెలిసిపోతుంది ఆయన లైఫ్ లో సడకొడుతు అనుకుంటా కదా నో బాలు గారేక్కడ హా బాలు గారా ఏ అడుతో ఏంటి పని షట్ ఇంకొకసారి ఆయన వాడు వీడు అంటే ఊరుకొనేది లేదు ఉషా నువ్వు నాకు హెల్ప్ చేయాలి అంటే ఈ ఫ్లవరు ఈ కవరు బాలుగారికి ఇవ్వాలి ఇందులో నా హృదయం ఉంది జాగ్రత్త ఆఖరికి ఇలాంటి పనులు చేయడానికి నేను పుట్టింది అంతే కాదు లెటర్ ఇచ్చి రిప్లై కూడా తేవాలి లేకపోతే నువ్వు చచ్చినంత అయ్య బాబోయ్ అంటే ఆల్రెడీ నేను చచ్చినట్టే నేను క్రియేట్ చేసిన బాలుకి నేను లెటర్ ఇవ్వడం మళ్ళీ రిప్లై కూడా తేవడం ఏంటి ఒరే రాజు హలో చెప్పరా బాబ్జీ రాజు నేను అల్లిన కథ సీరియల్ కంటే ఎక్కువ మలుపులు తిరిగిపోతాం ఇప్పుడే వసొచ్చి ఓ కవరు ఫ్లవరు చెప్పిన కథలో బాలు క్యారెక్టర్ ఇవ్వమని చెప్పిందిరా బెంగళూరు మరి ఏం చేయమంటావరా రిప్లై కూడా తీసుకోమని చెప్పిందిరా లేకపోతే నేను చచ్చిపోయిన తొట్టర్ కూడా చెప్పింది నువ్వే ఏదో రాసి రిప్లై ఇచ్చి రిప్లై కూడా నేనే రాయాలా అసలు ఇది మనసంతా ఇప్పి ఏ తగలడిందో ఇది మనం ఉత్తంలా ఉంది తిరసట్టు తిరుగుతుందండి ఏంటి కవరు ఇది కవర్ కాదు జీవితం మై డియర్ ఉష్ నువ్వు లేకుంటే నేను బతకలేను నువ్వు కెమెరా అయితే నేను ఫ్లాష్ నీ చెప్పు చంపుతా నేను శాండ్విచ్ ని నువ్వు పిజ్జావి నీ చెప్పు ఇట్లు నీ బాలు అసలు ఎవడి బాలు బాలు ఎవడా నువ్వు ఆ మాట అంటావా నాకు తెలుసు బాలు పని మనిషి కొడుకనేగా పెద్దలు చేసిన తప్పకి శిక్ష పిల్లలక కుంతిదేవి తప్పు చేస్తే లోక కర్ణుడిని నిందించింది కానీ ఆ కర్ణుడే లేకపోతే భారతం లేదు ఇప్పుడు బాలు లేకపోతే ఉష లేదు కర్ణుడు తల్లిని క్షమించాడు నువ్వు మీ తమ్ముడిని క్షమించు బాలుని తమ్ముడిగా స్వీకరించు మాట్లాడవే రాజు ఇంకేం మాట్లాడతాడు పాపం కానీ నిన్ను మాత్రం చంపగలను త్రిశావస్థలు బాలు పుట్టడానికి కారణం వీడే చా ఊరుకో మీ ఇంట్లో వీళ్ళంట్లో ఒకే పని మనిషా జోకేసిన అర్థం ఉండాలి మీ నాన్న చేసిన తప్పని వీడు అకౌంట్లో వేస్తావే ఉషా ఏంటి బాలతో నీ పెళ్లికి డాడీ ఒప్పుకున్నారా ప్లీజ్ లీవ్ మీరు జాజ్ గ్రేట్ యూస్ మీ బ్రదర్స్ ఇద్దరిని మా సిస్టర్స్ ఇద్దరు పెళ్లి చేసుకోడానికి డాడీ ఓకే అన్నారు సాయంత్రం ఫోర్ ఓ కి ఇద్దరు కలిసి రావాలి మర్చిపోదు ఈవినింగ్ ఫోర్ డాడీకి ఇంటి యూజ్ చేస్తాడు ఇంకే ఆహా పాపం సిస్టర్ అంటే ఎంత ప్రేమో చూసావా హో అయ్ బాబోరే వద్దురా నువ్వు నన్ను తనటం నేను నీళ్ళలో పడిపోవటం ఇందులో మత్తు వెరైటీ లేదురా పెద్ద వెరైటీగా ఉంటుంది నేనే చూస్తా చూడు సి అని పొద్దున్న బోట్ లో జరిగిన చిన్న సంఘటనకే మనం ఇన్ని రకాల బాములు టాబ్లెట్లు టాబ్లెట్లు నీ తలనొప్పి తగ్గలేదంటే ఇప్పుడే లేటెస్ట్ గా జరిగిన డెవలప్మెంట్ చెప్తే ఏమైపోతావు అని భయంగా ఉందిరా ఇంతకన్నా అవ్వడానికి ఇంకేముంటుందిరా చెప్పేయరా చెప్పే అదివో రెండు సూట్లు ఎందుకు అవి వేసుకుని సాయంత్రం నాలుగింటికి ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట ఇద్దరు అంటే నువ్వు నేనా కాదు ఒకటి నువ్వు రెండు నువ్వే రే అర్థం ఏంటి చెప్పరా ఒకటి మామూలు కళ్ళు వేసుకున్న నువ్వు రెండు పిల్లి కళ్ళు వేసుకున్న బాలు లాంటి నువ్వు అదేలా సాధ్యం రా అలా సాధ్యం వద్దో ఒక్కసారి ఆలోచించుకొని అయితే సాధ్యమే రా కానీ లైఫ్ గ్రాఫిక్స్ కాదు కదరా ఎలా నేను ఇంతకంటే ఆలోచించలేను రా ఏం చేయమంటా ఫ్లాష్ అయింది రాజాజీ మీరా నేను రాజుని కాను బాలు పిల్లి కండ్ల బాలుని హరే భగవాన్ ఎంత తప్పు చేసినా ఎంత తప్పు చేసినా పాలచెంబు లాంటి పవిత్రమైన వదిరాజుని పట్టుకొని ఖరాబ్ చేసినా హే రామ్ హే రామ్ ఊర్కు బాలు ఇది పొరపాటు చేరికి నై నహి వదినాజి నహి సీతమ్మని లక్ష్మణ స్వామి తాకడం పాపం ధోరం నేను తప్పు వేసినా నేను తప్పు వేసినా నీకే మీ సిస్టర్ గీ నేను పడికి రాను నేడు పడికి రాను గీ ముఖం ఆ పిల్లకి సూపట్టు లేను వదినా సూపర్ నేను రాను నేను మళ్ళీ కనపడను ఉషా ఏం జరిగింది యు రకశ మిక్క నర్వి దస ఇదేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్‌గా ఉన్నాడా ఏ రాజు మా బాలుని ఎక్కడ దాగిలాడా అమ్మా ఎక్స్ట్రా రొద్దు కాసేపాయి లోపల రండి రాజు తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం డోంట్ వరీ ఉషా బావా నా బాలు ఐడి బావా నా బాలు ఐడి కూల్ ఉషా కూల్ నేను కనుకుంటాను నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్ ఏంటి ఆ పిల్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడు కదా వెరీ వెరీ స్మాల్ ప్రాబ్లం రాజ్ జస్ట్ కన్ఫ్యూషన్ తను అనుకుని నన్ను అక్కడిక్కడ పట్టుకున్నాడు దానికే ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివ్ సెన్సిటివ్ కాదు సెన్స్లెస్ బావా దిస్ ఇస్ ద లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే హుషా వెళ్ళిపోయాడు మేడం బాలు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఎక్కడికి ఆ రహస్యం ఒక రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం రన్నింగ్ ట్రైన్ వెనకాల బెంజాన్స్ అలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ చెల్లిపాడు ఏమని ఉషా నా సుమంటి పాపి ఇంకోడు ఉండడు నేను ఉచ్చా అన్ని మీ అక్కని గట్టిగా గౌలించుకున్నా ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా నా పిల్లి కళ్ళతో పిల్ల ఒళ్ళంతా చూసిన నా పాపేసి నీకు ఎట్లా చూపియ్యాలే గందుకే వెళ్ళిపోతున్నా ఈ దేశంలో గుళ్ళన్నీ చూసుకుంటా తీర్థాల్లో మొక్కుకుంటా నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా ఇక నన్ను యాత్రపరిచిపో ఒకవేళ వచ్చే జన్మంటూ ఉంటే గప్పుడు కలుస్తా ఏంట్రా రాసిందంతా చదవకుండా పడిపోయింద ఏంట రాసావ్వరా నేను ఎలాగా లేని కదా ఉన్నోళ్ళ బార్జీగాడే బెటరు ఆడితే ఎడ్జెస్ట్ చెప్పని రాసాను యా బాలో

ఉంది నా ఊష బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది పట్టనివ్వను త్రిషా నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చి లోపడ్డ పిచ్చి ప్రేమికుణ్ణి నీ సిస్టర్ పిచ్చి పట్టి నాకు పిచ్చి పట్టి చివరికి మాది పిచ్చి పెళ్ళవుతుంది పిచ్చి కాపురం అవుతుంది పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు అయినా బాలుగారికి ఉన్నదేంటి నాకు లేనిదేంటి ఈ పిచ్చి పిల్లి కల్లే కదా యు బ్రదర్ ఎవరైనా ఎవరైనా చంపగల కొడితే పళ్ళ రాలి మరి నీకేంటి కళ్ళు రాలే త్రిషా చేతితో చంప మీద తాకినప్పుడే అర్థమైందిరా నేను ఉషాను పిచ్చిగా లవ్ చేస్తున్నాను త్రిషా నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుంది నీకు పిచ్చి పట్టింది వెళ్ళను రా డాక్టర్ ఏంటి చిన్నమ్మాయి గారు ప్రొఫెసర్ పడిపోయారండి త్రిషా ఏంటి అర్జెంట్ గా రమ్మన్నా రాజ్ అయ్యి బాబోయ్ ఉషక్ ఎలా ఉంది బాలు లేకపోతే పిచ్చిదైపోయేలా ఉంది త్రిష వాడి సంగతి నాకు తెలుసు వాడు రాడు వాడిని మర్చిపోతేనే బెటర్ అని చెప్పు లవర్ మర్చిపోవడం నువ్వు చెప్పినంత ఈజీ కాదురా నా ఉష నాకు దక్కాలంటే నువ్వు చిన్న హెల్ప్ చేయాలి ఓ ఎస్ నీ ఏం చేయమన్నా చేస్తాను ఏంటో చెప్పు ఏంటి ప్రామిస్ చేయాలా నా మీద నమ్మకం లేదా ఉంది అందుకే ఓసారి నా చేతి వైపు చూడు ఏంటివి పిల్లి కళ్ళు పిల్లి కళ్ళా ఇవెందుకు ఇవి పెట్టుకొని నువ్వు బాలులాగా నటించాలి బాలులా నటించాలా నా కాదు ప్లీజ్ రాజ్ నా కోసం బాలు వచ్చేదాకా నువ్వే బాలు కాక తప్పదు

నీ సిస్టర్ చాలా ఫాస్ట్ నన్ను చూడగానే లగెత్తుకుంటూ గట్టిగా వాటేసుకుంటుంది అది నాకు ఓకే త్రిషా అంతటితో అయిపోతే ఓకే బట్ ముద్దుల వాన కురిపించేస్తుందే

ఎక్కడికి వచ్చావు గుడికి నేను రాను దేవుడు లేనే లేడు ఇక్కడికి మనం వచ్చింది దేవుడిని చూడ్డానికి కాదు నీ దేవుడు బాలుని చూడ్డానికి సిస్టర్ కి ఫ్లవర్ దానం చేస్తారు నువ్వు ఏకంగా లవర్ నే దానం చేసావు నా లైఫ్ లో త్యాగ రాజులను చూశాను కానీ త్యాగ రాను నా ఓనర్స్ తో చూడటం ఇదే ఫస్ట్ టైం తప్పదు బాబ్జీ ఆఫ్టర్ ఆల్ షీ ఇస్ మై డార్లింగ్ సిస్టర్ ఓహో ఇలా చేయటం వల్ల మీకు ఎక్కడ నిప్పుగలేదా నొప్ప అంటే లవ్ లో చాలా పెయిన్స్ ఉంటాయంట కదా ఏ పెయిన్స్ ఉన్నా సరే ఉషా కోసం హ్యాపీగా భరిస్తాను అయ్యి బాబాయ్ నొప్పిని హ్యాపీగా ఎలా భరిస్తారబ్బా i

ఇక్కడ నువ్వు కంప్యూటర్ లో వీడియో గేమ్ ఆడుకో అక్కడ రాజుగారు మీ ఇద్దరు సిస్టర్స్ తో డబ్బులు చాడుకుంటున్నాడు చెప్పాన్ని ఉద్యోగం తీసాయి అంత తప్పేం చేశాడు రాజులాగా నీ దగ్గర బాలు లాగా పిల్లి మీ సిస్టర్ దగ్గర మన కళ్ళు కప్పి ఆడుకుంటున్నాడు రాజ్ ని బాలు లాగా నేనే నటించమన్నాను ఏ చూస్తే రా ఇద్దరు సిస్టర్స్ కి ఒకడే మిస్ట్రా ఈ ఏదో మిస్టరీలో ఉంది నీ టైప్ కాదు బా మరి మగాడు బాబాయ్ గారు మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ కవర్ చేసి వచ్చినట్టున్నారు మీరు అలాగే కొనుక్కోరు అక్కడ నుంచి మాకన్నా ఏమైనా తెచ్చారా ఈసారి వెరైటీగా నీకు ఏందిరా మా వాడికి మాత్రం చెప్పే ఢిల్లీలో నీకు నాన్నా అంత వింతగా అరిచాడంటే వీడు ఖచ్చితంగా కాలుదోరి ప్రేమలో పడిపోయి ఉంటాడు పట్టం కాదు ఫుల్ గా మునిగిపోయాడు పాపం అయితే అమ్మాయి ఎవరు అడగవే ఎవరే అమ్మాయి మాధవరావు గారు అమ్మాయి త్రిష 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 అనంతలా రోకలేదు బాబాయ్ గారు ఆల్రెడీ ఆల్ ఫాదర్ కూడా ఒప్పేసుకున్నారు నిజమేనా ఇది మీ మీదట్టమ్మా అమ్మా అమ్మా ఆ ఢిల్లీ పిల్లని క్యాన్సిల్ చేయండమ్మా ఢిల్లీ లేదు పిల్ల లేదురా ఈ విషయం బయటికి రాబట్టడానికి చిన్న అబద్ధం పడేది అందమా అంటే సేమ్ నేను అన్నట్టు అనమాట నువ్వే ఓడెవురా మీరు ఊరు వెళ్ళిన తర్వాత కొన్ని విచిత్రమైన పరిస్థితుల్లో సమస్యల వలయంలో చిన్న అబద్ధం ఆడాను ఆ మాట కొత్త అసలు అబద్ధమే కాదు అంత అబద్ధం అనమాట ఏంటో అది ఆంటీ ఉండగా చెప్పచ్చా ఆంటీ అసలు నాకు మీ ఆంటీకి మధ్య రహస్యాలు చెప్పు చెప్తాను ఓసారి ఆంటీ ఊరెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉండేదా ఉండేది ఆవిడికి మీకు లింక్ ఉండదా ఆవిడకి మీ వల్ల కడుపు వచ్చి పిల్లడు పుట్టాడు అనమాట దీనికి ఏదో షాక్ గణకారాలు చెప్తున్నాడు శుభకారాలు ఎలా జరుగుతాయి అందుకే నేనేం చెప్పాను తెలుసా జరిగింది ఏదో జరిగిపోయింది ఈ విషయాన్ని ఇంకా దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు ఏ పరిస్థితుల్లో మీరు ఎలా చేయాల్సి వచ్చిందో త్రిషకి వివరంగా చెప్పండి అలాగే నాన్న చెప్పేద్దాం పదరా ఇప్పుడే ఇదే ఇంట్లోకి మన ఆకలి ఏంటి అనుకుంటారా రే నోరు మీరా జరిగింది ఏదో నేను చెప్తాను నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు కదా హే రాజ్ వాట్ ఎ మిరాకల్ నీ నంబర్ డయల్ చేస్తున్నాను నువ్వే వచ్చేసావు ఆ ఈ రోజు వండర్ జరిగింది నాకు చాలా ఆనందంగా ఉంది 1 అయ్యో పాప పిచ్చి పిల్ల ఏం జరిగిందో పాపం అంతా ఆనందపడిపోతుంది అవునరా మనం చెప్పబోయేది వింటే ఏమైపోతుందో ఏమో గ్రైండర్ లో తల పెట్టావు అయితే పిండి పిండి లేదా మొత్తం మొత్తం అయిపోతుంది ఆ తల నాది కాదు నీది

ఎవరితో మాట్లాడుతోందిరా మన బాలుగా ఇంకా రాడని తెలిసి పాపం ఉందిరా తనలో తను మాట్లాడేసుకుంటాంది అదే వాతావర్తం బాలు ఎవరు వచ్చారో చూడు నువ్వు రాజుగాడికి టింగ్ అయితే నేను టింగ్ టింగ్ నీ దేశమే గంగా పె రామ్ తేరి బయ్యా సారీ బయ్యా నీకు చెప్పకుండా పోయినా ఎవరు నువ్వు నేను బాలుని వర్షం రాత్రి పని మనిషికి పుట్టాను కథలు చెప్పొద్దు కథ నీది స్క్రీన్ ప్లే నీది మాటలు నీవి నేను కేవలం హీరోయిన్ భయ్యా రాజ్ మీరెప్పుడూ ఇలాగే ఉండాలి రాజ్ బాలే బాలే బాలె బాలే బాలే నువ్వు ఎప్పుడు అది అది ఏదో అంటది నువ్వు ప్లీజ్ అనివ్వ కేల్ కతం